ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి మరి శుభ్రత కావాలంటే ఎలిమ్ ప్రొడక్ట్స్ వాడాలి సో జనరల్ గా నైట్ ఎక్కువ సార్లు ఊరిని కెళ్ళడం మూత్రానికి వెళ్ళడం అనేది షుగర్ ఉన్న వాళ్ళలో మాత్రమే మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం కానీ నార్మల్ గా ఉన్న వాళ్ళలో కూడా ఇలాగా ఉంటుందా ఎక్కువ సార్లు మూత్రం వెళ్ళడం వల్ల అసలు ఏమైనా మనకి అనారోగ్య సమస్య ఉన్నట్లా వివరాలు తెలుసుకుందాం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఇంటర్నల్ మెడిసిన్ స్పెషలిస్ట్ డాక్టర్ ఆదిష్ పరమ డాక్టర్ నమస్తే నమస్తే షుగర్ పేషెంట్స్ తరచుగా మూత్రానికి వెళ్తుంటారు నైట్ కూడా ఎక్కువ సార్లు మూత్రానికి వెళ్తుంటారు కామన్ గా చెప్పే ప్రాబ్లం అయితే అసలు నైట్ ఎక్కువ సార్లు వెళ్ళడం అనేది అదొక అనారోగ్య సూచన ఎవరికి ఎక్కువగా ఉంటుంది సో ఇంట్రెస్టింగ్ ఎందుకంటే నా క్లినికల్ ప్రాక్టీస్ లో ఇదే ప్రాబ్లమ్ తో అవుతుంటారు ఫస్ట్ అండ్ మోస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మీరు రాత్రులు ఎన్నిసార్లు నీళ్ళు తాగుతుంది వాళ్ళు ఏం చేస్తారంటే యూరినేషన్ చేసినప్పుడల్లా నీళ్ళు తాగడం మొదలు సో జనరల్ రికమెండేషన్ ఆఫ్టర్ సిక్స్ ఆర్ సెవెన్ వాటర్ ఇంటేక్ తగ్గించుకోవడం మంచిది పర్టికులర్గా ఏజ్డ్ పీపుల్లో ఎల్డర్లీ పీపుల్లో తగ్గించుకోవడం మంచిది అండ్ మెన్ మెన్లో సో వీళ్ళకి ఏంటంటే ఆర్ ఎనీబడీ వాటర్ తాగంగానే యూరిన్ రావడం సహజం సో ఈ హ్యాబిట్ వల్ల ఫ్రీక్వెంట్గా యూరినేషన్ అనేది చేస్తూ ఉంటారు దీనివల్ల స్లీప్ డిస్టర్బ్ అవుతుంది సో ఫస్ట్ అనేది దీంట్లో ప్రాబ్లం హ్యాబిట్ ఆ హ్యాబిట్ని అరికెట్టుకోవడం మనం చాలా ఇంపార్టెంట్ ఇక్కడ లేకపోతే లాంగ్ టర్మ్లో వేరే విధంగా బాడీ మీద హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ ఉంటాయి తర్వాత నేను మెన్ గురించి మాట్లాడినప్పుడు న్యాచురల్ ఏజింగ్ ప్రాసెస్లో మెన్ అందరికీ కూడా ప్రాస్టేట్ కణం అనేది పెరుగుతూ వస్తుంది ఆల్మోస్ట్ ఏజ్ వేరియేషన్స్ ఉండొచ్చు బట్ వయసు పెరిగే క్రమంలో ఇది వస్తుంది వీళ్ళందరికీ కూడా ఫ్రీక్వెంట్ యూరినేషన్ వచ్చేదానికి ఛాన్స్ ఉంది సో ఎప్పుడైతే యూరిన్ ఇట్లా ఫ్రీక్వెంట్గా వస్తుందో వీళ్ళల్లో యూరినరీ అబ్స్ట్రక్షన్ ఆర్ ఆ మూత్రం పోయే మార్గంలో సరిగ్గా ప్రవాహం లేనందువల్ల ఈ సమస్య ఆ అబ్స్ట్రక్షన్ ఉన్నప్పుడు యూరినరీ ఇన్ఫెక్షన్స్ కూడా కామన్ ఇక్కడ మనం కోట్ చేసుకోవాల్సింది ఏంటంటే వెమెన్ పర్టికులర్గా వాటర్ తక్కువ తాగుతారు అండ్ సోషల్ స్టిగ్మా వల్ల ఈ వర్కింగ్ ఉమెన్ క్లాస్లో టాయిలెట్ యూటిలైజ్ చేయడం తక్కువగా చేస్తారు వీళ్ళల్లో కూడా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వెరీ కామన్ సో ఇక్కడ మనం టాపిక్లో డయాబెటీస్ని ఎక్స్క్లూడ్ చేసాం ఎక్స్క్లూడ్ చేసిన తర్వాత ఎందుకు వస్తుంది యూరినేషన్ అనేది మనం మాట్లాడుకోవాలి సో ఈ రెండు కండిషన్స్లో కామన్ పాయింట్ యూరినరీ ఇన్ఫెక్షన్ ఎవరైతే నీళ్లు తక్కువ తాగుతారో ఇన్ జనరల్ వాళ్ళకి స్టోన్ ఫార్మేషన్ కెపాసిటీ అనేది పెరుగుద్ది కిడ్నీ స్టోన్స్ యూరినరీ స్టోన్స్ ఉన్నప్పుడు మళ్ళీ యూరిన్ ఫ్రీక్వెంట్గా వచ్చేదానికి ఆస్కారం ఉంది తర్వాత కొన్ని మెడికల్ కండిషన్ బ్లడ్ ప్రెషర్ బ్లడ్ ప్రెషర్ సాధారణంగా ఫస్ట్ ఇన్స్టెన్స్లో హెడ్ ఎక్కు తలదగడమే కాకుండా ఫ్రీక్వెంట్ యూరినేషన్ కూడా ఒక సిమ్టమ్గా గ్రహించాల్సిన అవసరం అదేవిధంగా హార్ట్ ఫెయిల్యూర్ ఎవరికైతే హార్ట్ సరిగ్గా పనిచేయదో వాళ్ళు కూడా నైట్ టైం యూరినేషన్కి గురవుతారు ఇంక్రీజ్డ్ ఫ్రీక్వెన్సీ బీపీ ఉన్నా వెళ్తారు హార్ట్ ఫెయిల్యూర్ ఉన్నా వెళ్తారు తర్వాత కొన్ని పర్టికులర్ కండిషన్స్ ఎక్కడైతే నీళ్ళు బాడీలో రీటైన్ అవుతావో మేము దాన్ని ఎడిమా అంటాం సో ఆ ఎడిమా ఉన్నవాళ్ళు ఎవరికైతే ఆ తత్వం ఉన్నవాళ్ళు జనరల్గా లివర్ అండ్ కిడ్నీ డిజీజెస్లో ఇది జరుగుద్ది సో ఆ తత్వం ఉన్నవాళ్ళు కూడా ఎక్కువ శాతం యూరినేషన్ చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి అలాగే ఈ కండిషన్స్ అన్నింటిలో కూడా ఒక టైప్ ఆఫ్ మెడిసిన్ మేము డైబెటిక్స్ అంటాం కామన్ మ్యాన్కి అర్థం కావాలంటే వాటర్ పిల్ అంటాం ఈ వాటర్ పిల్లు వాడినప్పుడు కూడా ఫ్రీక్వెన్సీ ఆఫ్ యూరినేషన్ జరుగుద్ది అండ్ ఇక్కడ మనం గమనించుకోవాల్సింది ఏంటంటే ఈ వాటర్ పిల్ని డ్యూరింగ్ ద డే టైం జనరల్గా నా ప్రిస్క్రిప్షన్ ఎప్పుడు కూడా ఎర్లీ మార్నింగ్ అవర్స్లో తీసుకోండి అని చెప్తాను టువర్డ్స్ ద ఈవినింగ్ కానీ అది ఆ ట్యాబ్లెట్ వేసుకునే పరిస్థితి వస్తే మీకు యూరినేషన్ ఎక్కువగా అయ్యేదానికి ఛాన్స్ ఉంది సో ఇలా డిఫరెంట్ రీజన్స్తో మనకి యూరినేషన్ వచ్చేదానికి ఆస్కారం ఉంది ఈ మధ్యకాలంలో ఎక్కువగా వెలుగులోకి వచ్చేది ఊబకాయానికి సంబంధించిన ఒబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా సో దీంట్లో కూడా కాళవాపులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి ఈ కాళవాపుల కారణంగా పడుకోగానే మూత్రం అనేది ఎక్కువ ఫ్రీక్వెంట్గా రావడం అనేది కూడా గమనించడం జరుగుద్ది సో వీళ్ళకి స్లీప్ స్టడీ చేసి ఓ అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా ఉందా లేదా అనే నిర్ధారణ చేసి దానికి తగు చర్యలు తీసుకుంటే ఈ ప్రాబ్లము మనం సరిదిద్దుకోవచ్చు ఎస్ స్లీప్ స్టడీ చేయాలి స్లీప్ స్టడీ అంటే గురకబెట్టే ప్రతి ఒక్కరికి స్లీప్ యాప్నియా ఉందని కాదు ఎవరికైతే ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ మ్యాచ్ ఉండి వాళ్ళు శ్వాస తీసుకునే న్యాచురల్ ప్రక్రియ జరగట్లేదు అంటే ఇక్కడ జరగట్లేదు అంటే కొంతమంది శ్వాస తీసుకోవడం ఆగిపోతుంది ఎస్ ఎస్ అందుకంటే అది హార్ట్ మీద బ్రెయిన్ మీద ఎఫెక్ట్స్ చూపిస్తుంది కాబట్టి స్లీప్ స్టడీ చేసి నిర్ధారణ చేసి దానికి తగ్గు చర్యలు వివిధ రకాల ట్రీట్మెంట్ అప్రోచెస్ ఉన్నాయి అవి చేయొచ్చు అంటే సో జనరల్గా మోర్ దెన్ టూ టైమ్స్ ఇన్ ద నైట్ ఈజ్ ఫ్రీక్వెంట్ యూరినేషన్ ఎందుకంటే మీ స్లీపింగ్ స్కెడ్యూల్లో ఎయిట్ అవర్స్ ఈస్ రిక్వైర్డ్ మోర్ దెన్ టూ టైమ్స్ మధ్యలో లేసాం అనుకోండి మీ స్లీప్ సైకిల్ అనేది బ్రేక్ అయిపోతుంది ఒకటనేది సహజంగా జరుగుద్ది సో ఆ ఒకటంటే ఎవ్రీ ఫోర్ అవర్స్ బ్రేక్ అనుకుందాం ఎయిట్ అవర్స్ సైకిల్ నేను దాన్ని ఇంకా డివైడ్ చేసి టూ టైమ్స్ బ్రేక్ అన్నాను అనుకోండి ఎవ్రీ త్రీ అవర్స్కే బ్రేక్ వస్తుంటే మీకు ఆ స్లీప్ సైకిల్ యాక్చువల్లీ స్లీప్ సైకిల్లో ఐదు రకాల ప్రక్రియలు జరగాలి జరిగినప్పుడే స్లీప్ బెనిఫిట్స్ అనేవి సంపూర్ణంగా మనకి రీచ్ అవుతాయి సో స్లీప్ సైకిల్ ఎన్నిసార్లు బ్రేక్ చేస్తామో అన్నిసార్లు మనకి బాడీలో అనర్థాలు జరుగుతాయి కాబట్టి నాట్ మోర్ దెన్ టూ టైమ్స్ ఇన్ ద నైట్ మనకి స్లీప్ అనేది బ్రేక్ కాకూడదు అందుకోసం నాట్ మోర్ దెన్ టూ టైమ్స్ యూరినేషన్ అనేది కూడా సిగ్నిఫికెంట్ పాయింట్ కింద మనం ఇక్కడ కన్సిడర్ చేయాలి అంటే అక్కడ అక్కడ జరుగుతున్నది శరీరంలో మార్పుల కన్నా మీ స్లీప్ సైకిల్ మళ్ళీ డిస్టర్బ్ అవుతూనే ఉంది కదా మీరు నీళ్లు తాగినప్పుడల్లా మళ్ళీ పోవాల్సిన పరిస్థితి పర్టికులర్గా రాత్రులు మీరు వాటర్ తాగినందుకు ఇంక్రీజ్డ్ ఫ్రీక్వెన్సీ ఆఫ్ యూరినేషన్ వస్తుంది దానివల్ల మీరు నిద్రపోరు నిద్ర సమంగా పోకపోతే బ్లడ్ ప్రెషర్ పెరిగే దానికి ఆస్కారం ఉంది

మీరు మన డిస్కషన్లో నోరు ఎండుకుపోద్ది వాటర్ తాగుతారు అన్నారు నోరు ఎండుకుపోతే వాటర్ తాగాల్సిన పరిస్థితి ఎవరికైనా అవసరం పడవచ్చు కానీ హాఫ్ లీటరు ఆర్ ఎక్కువ వాటర్ తీసుకోవడం కన్నా నోరు తడుపుకుంటే అంత యూరినేషన్ రాదు దాన్ని ఒక ఆల్టర్నేటివ్ మెకానిజం కింద మనం ఆ అలవాటులో ఉన్న పొరపాటుని కరెక్ట్ చేసుకునే అది ఈజీ కానీ జనరల్గా అందరూ కూడా ఓ పెద్ద గ్లాసు ఓ హాఫ్ లీటర్ తాగేస్తారు దాని కారణంగా డెఫినెట్ నిద్ర అనేది డిస్టర్బ్ అవుద్ది అలా కాకుండా జస్ట్ నోరు తడుపుకునే విధంగా మనం కానీ చేసుకోగలిగితే దాహం ఎంత అవుతుంది అనేది చాలా మంది నైట్లు కూడా ఎక్కువ నీళ్ళు తాగాలి నీళ్ళు తాగితే మంచిది నీళ్ళు తాగితే మంచిది అని చెప్పడం వల్ల నైట్లు కూడా ఎక్కువ నీళ్ళు తాగుతుంది కానీ దానివల్ల మనకు అనర్ధాలు రాకుండా కాపాడుకోవాలి పర్టికులర్గా స్లీప్ డిస్టర్బెన్స్ లేకుండా కాపాడుకోవాలి అండ్ ఆ వాటర్ ఎక్సెస్ కూడా హార్ట్ మీద వైటల్ ఆర్గన్స్ మీద వెయిట్ పడకుండా కూడా మనం చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది చాలామందికి ఎవరికైతే బ్లడ్ ప్రెషర్ కిడ్నీకి సంబంధించిన వ్యాధులు ఉంటాయో వాటర్ రెస్ట్రిక్షన్ చేసుకోండి అని చెప్తుంటాం సో వన్ పాయింట్ ఫైవ్ లీటర్స్ అలా చెప్తుంటాం సో దాన్ని మించి తీసుకోవడం వల్ల మళ్ళీ బాడీ మీద హానికరమైన ఎఫెక్ట్స్ జరుగుతాయి కాబట్టి దాన్ని నివారించుకోవడం బెటర్ మనం నార్మల్ ఏంది అబ్నార్మల్ ఏది అనేది ఒక అవగాహన ఉండాలి సో నలభై ఏడు తారీఖున ఒకసారి సంవత్సరానికి ఒకసారి అయినా మీరు అండ్ డాక్టర్లు ఏదైతే ప్రిస్క్రబ్ చేస్తారో చెప్తారో చెకప్ చేయించుకోమని అవన్నీ టెస్టులు చేయించుకుంటే మంచిది ఇలాంటివి ఏదైనా స్విచ్లు కనిపిస్తం ఒకసారి డాక్టర్ని సంప్రదించడానికి చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అవుతుంది నమస్కారం సార్ వన్ లైఫ్ లెసన్ వాట్ మెడిసిన్ హాస్టట్ యూ వాట్ ఎవర్ యూల్ డూ వితౌట్ ఎక్స్పెక్ట్ బట్ ఐ రియల్లీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్టిని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ కదా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ చేయించవచ్చు ఆర్ అ డాక్టర్ ఫర్ అ కాజ్ సార్ అంటే వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది